Welcome to Teenmar Review. అబ్బాయి ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో Pushpa 2 the rule మూవీకి సంబంధించిన ఫస్ట్ లిరికల్ సాంగ్ అనుకోవచ్చు. సాంగ్ అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు. ఇక్కడ మెయిన్ చూసుకుంటే సాంగ్లా కొంచెం బేస్ ట్యూన్ ఏదో సైఫై లాంటి ట్యూన్ లాగా వచ్చే పుష్ప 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 అన్నట్టు. అది పక్కకు పెడితే దీంట్లో చూపించే చాలా మటుకు సాంగ్లో మాత్రం మొత్తం కూడా 3Dలో చూపించారు. అక్కడక్కడక్కడ మీకు థియేటర్లో చూపించినట్టు కొన్ని స్టెప్స్ అయితే వేసిరన్నమాట. తర్వాత కాల్ వస్తుంది, లైన్లు ఉండి అనేసి అంటాడు, తర్వాత మళ్ళా చెప్పు అనేసి అయితే ఒక డైలాగ్స్ అయితే సాంగ్లో మాత్రం చాలా బాగా వేసినారు. అంటే పబ్లిక్ని కొంచెం ఇంట్రెస్టింగ్, కొంచెం డిఫరెంట్గా క్రియేట్ చేయడానికి ఒక సాంగ్లో డిఫరెంట్ అదే సాంగ్ డైలాగ్ కాకుండా డిఫరెంట్ ఇంకో డైలాగ్ యాడ్ చేయడం కూడా ఇది మాత్రం చాలా యూనిక్ అనిపించింది సాంగ్ అయితే. అండ్ ఇంకో విషయం ఏంటంటే మన అల్లు అర్జున్ గారిది ఎండింగ్లా సాంగ్ ఎండింగ్లా నార్మల్ ఇట్లా అంటే కదా తగ్గేది లేదని దాని తర్వాత ఇట్లా కూడా అనేసాడు, రెండు సైడ్లకి నుంచి టూ హ్యాండ్స్తో పాటు అన్నాడు అనమాట. సో ఇది మాత్రం చాలా అంటే చాలా బాగా అనిపించింది ఈ కాన్సెప్ట్ కూడా. సో ఆల్రెడీ తగ్గేది లేదని ఉండే, ఇప్పుడు డబల్ తగ్గేదే లే అన్నట్టు డబల్ మస్తీ డబల్ ఎక్సైట్మెంట్తో పాటు మూవీ అయితే వస్తుంది అనుకోవచ్చు. అండ్ ఈ సాంగ్లో మన వాళ్ళు అఫీషియల్గా కూడా కన్ఫర్మ్ చేసి ఆగస్ట్ 15th రోజున వస్తుంది అనేసి. సో మన వాళ్ళు మాత్రం డేట్ కార్డ్ ఎక్కడికి వెనక్కి పోతలేరు, పోస్ట్పోన్ కాకుండా బాగుండు పోయి. ఎందుకంటే ఈ I think 4-5 months దాకా మనకైతే ప్రాపర్గా మంచి మూవీస్ అయితే రాలే. అంటే సంక్రాంతి నుంచి కూడా మంచి మూవీస్ అయితే రావట్లేవు అనమాట, సూపర్ డూపర్ హిట్లు కొట్టే మూవీస్ అయితే. సో ఇప్పుడు మాత్రమే సాంగ్తో అయితే నాకైతే చాలా బాగా నచ్చింది, సాంగ్ బాగుంది. అంటే ఓన్లీ లిరికల్ చూసినా వేరే వేరే చూపించారు, వేరే వేరే యాంగిల్స్ అవన్నీ చూపించారు, 3D models కానీ 3D actions కానీ ఓవరాల్గా చూసుకుంటే చాలా అంటే చాలా బాగుంది సాంగ్. మీరు ఒకవేళ ఇంటే ఇట్లా మీ ఒపీనియన్స్ ఏంది కింద కామెంట్ చేయండి. I think Pushpa song లేకపోతే అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళైతే ఎంజాయ్ చేస్తారు. మూవీ రిలీజ్ అయ్యేదాకా ఒక హైప్ అయితే కంటిన్యూ అయితే చేస్తుంది అన్నమాట. సో ఇది నా రివ్యూ అనమాట సాంగ్ మీద. మీరేమనుకుంటారు మీ ఒపీనియన్ కింద కామెంట్ చేయండి. ఈ వీడియోకి అయితే నెక్స్ట్ వేళ కలుసుకుందాం.